పోస్తే
పూర్తిగా. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాము. ఈరోజు ఐటమ్ ఏందో చూద్దాం రండి. కోడి బుల్లెట్స్. బుల్లెట్స్ అంటే ఏంటో ఇవి చూపిస్తాం అనుకుంటున్నాం కదా, కోడి గుండెకాయలు. వీటిని మేము బుల్లెట్స్ అంటామండి. చూడండి, వీటిని బాగా ఫ్రై చేసి చూపిస్తాము, ఎలా ఉంటుందో మీరే చూడండి.
చూడు
ఏంట్రా ఇలా కట్ చేస్తున్నారు రెండు అనుకుంటున్నారా? అదేం లేదండి, గుండె లోపల కోడి చనిపోయిన తర్వాత బ్లడ్ అనేది స్టాక్ అయిపోతుంది. అందువల్ల ఇలా రెండుగా కోసుకొని వాటర్లో బాగా కడుక్కుంటే ఆ బ్లడ్ మొత్తం పూర్తిగా క్లీన్ అయిపోతుంది. మీరు కూడా అలాగే చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చూపించేదానికి మేము ఎంతో శ్రమ పడుతున్నాము. ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఆల్రెడీ మేము ఇంతకుముందు చేసాము, చాలా బాగుంది. మీకు చూపించేదానికి మళ్ళీ ట్రై చేస్తున్నాము. ఈ వీడియో పూర్తిగా చూడండి.
చెప్పేదిరా
ముందుకల్లా ఆయిల్ పోసుకుని హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేసుకుందాము. చిటపట అనాలా అంటే ఆయిల్ హీట్ ఎక్కలా. తిరిగేసి వచ్చేసాడు. ఒక్క చేప పడితే మీ ఒట్టు
పడితే కదా ఎంతసేపు
అరోం హర అత్తిలి సరబర అట్ట ఊదాలి నాయన. ఊదు ఊదు, ఆగకూడదు, ఊదు.
అన్న వాళ్ళైతే ఆడి పెడతాయి.
అదే ఇంతే పేలలేదు ఆవాలు.
ఓపరా నాయన, పొయ్యి మన కోసం పోరాడంటుంది ఈరోజా. బూడిద కూడా ఏం చేద్దాంలే కానీ
ఆపకూడదు, మీరు ఆపితే బెటర్ చేస్తుందా.
గ్యాస్ ఏమన్నా కొనుక్కురా నాయన, ఊపు ఊపు పేగులు అడ్డ పెట్టుకున్నాయా.
ఈరోజు మాకు పెద్ద టాస్క్ అయిపోయింది. ఎంత ఊపినా పొయ్యి మండోలా, చివరికి ఎట్ట అవుతుందో చూడాలా.
డెబ్బై కూడా ముడతక పైన ఇప్పుడు కట్లు లోపలికి దొరుకుతాయి కదా. అది చేశారా?
కరుగ్గా పోయింది దీనికి. ఏ దీనికి కరుగ్గా పోయింది. ఒకసారి లమక్క నోడి
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఏటెక్కింది. ఉన్న ఆయిల్ అయితే దాంట్లో వేసుకున్నాము. ఫస్ట్ ఏం వేసేది పసుపు.
పసుపు కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఉడకనిద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఆయిల్ కొద్దిగా వేసుకున్నాము. ఇక్కడ చూడు ఎంత వచ్చిందో. బాండవులకి సగం వచ్చేసింది. ఆ గుండెకాయలకు ఉన్న కొవ్వు అంతా కరిగి నూనె అయిపోయింది. చూడండి, ఈ నూనె చూడేట పోస్తే నూనె చూడేట పోస్తే ఎట్టయిపోతుందో. నూనె కొద్దిగానే పోసాం, కానీ ఇంత నూనె ఆడ నుంచి వచ్చిందో మాకు తెలియట్లే. చూడండి ఫ్రెండ్స్, మేము చిన్నప్పుడు ఈ విధంగా ఆడుకునే వాళ్ళమే. ఇప్పుడు మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాం. ఇలాగరా వినయ్ లాగేస్తాడా శివ లాగేస్తాడా చూడాలా. ఏ వినయ్, నువ్వు కాళ్ళు వెనక తప్పరా పళ్ళు. శివ వెయిట్ తొంభై ఉన్నాడు, వినాయకుడు అయితే ఒక డెబ్బై అరవై ఐదు ఆ టైప్లో ఉంటాడు. చూద్దాం ఎవరు లాగేస్తారో. అలాగనే ఇప్పుడు కరెక్ట్ అయిన మనుషులు కుదిరినారు
అబ్బా, ఆ ప్యాంట్కి అది బాగుంది పక్కన పెట్టినా
చూడాలా. ఇప్పుడు వెంకటేష్ లాగేస్తాడు, శివ లాగేస్తాడు.
కాళ్ళు మరకటా పెట్టినవా?
వెయిట్ అయితే ఇద్దరు సీరియస్ సమానము.
ఇద్దరు సిరి సామాన్ చెప్తాడు ఎయిట్ అయ్యా
అలాగే అబ్బా పొల్లు ఇరిపోతున్నాయా.
నీట్గా నూనె అంతా ఒడిచిపోయేలాగా తీసుకుని ఏరే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాము. మేమైతే ఇంత నూనె పోయలేదు, కానీ ఆ కొవ్వు మొత్తం కరిగి నూనెలాగా మారిపోయి ఎక్కువ అయిపోయింది. ఒక ప్యాకెట్ అల్లం పేస్ట్ చేసుకున్నాము. కొద్దిగా ఆనియన్స్, టమాటాలు అయితే కొద్దిగా వేసుకున్నాం. కారం, ధనియాల పొడి, ఆచి మసాలా తగినంత వేసుకున్నాం. చికెన్ పొడి మటుకు లాస్ట్లో దించే ముందు వేసుకున్నాం, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అప్పుడు వేసుకుంటేనే. ఎత్తి పోసి అడుగు.
నాకే తెలుసు మైనా.
మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి.
మొత్తం రెడీ అయిపోయింది. లాస్ట్లో చికెన్ పొడి వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకున్నాం పూర్తిగా. మొత్తానికి కుకింగ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉంటుందో తిని చెప్తాను అని చూద్దారు.
ఇంకా ఫ్రెండ్స్ మొత్తానికి రెడీ అయిపోయినాయి. ఉల్లిపాయ కట్ చేసుకొని చూసరికి భలే అనిపిస్తా ఉంది. తినే మొత్తం ఎంత తిన్నా సరే తినే అనిపిస్తుంది. ఒకటి తిన్నాము. ఈరోజు సరిగ్గా చేసాడా, మీరు ట్రై చేయండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది. కలర్ అయితే చూడడానికి కారం ఎక్కువ పడింది, అందువల్ల బాగా ఘాటు అనిపిస్తుంది. మీరు తగ్గించి కారం అయితే వేసుకోండి. అలాగే మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. పోతా పోతా ఒక లైక్ కూడా కొట్టండి.
ఎన్ని మా వాడు సూపర్గా చేశాడు, చూస్తుంటే నోరు ఊరిపోతున్నాడు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.